హాయ్ అండి, నమస్తే. ఈరోజు మాకు అమెరికాలో ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి. మార్నింగు బయట ముగ్గులు వేసుకొని కావాల్సిన కాయలు, పూజకి కావాల్సినవి పువ్వులు, కాయలు అన్నీ తీసుకొచ్చుకున్నామండి నిన్ననే. ఈరోజు పొద్దు పొద్దున్నే ఇక పూర్ణాలకు పిండి రెడీ చేసేస్తున్నాము ఒక సైడు. తర్వాత నెయ్యి కూడా కాస్తున్నామండి ఫ్రెష్గా అమ్మవారికి, వాడింది కాకుండా. ఇక్కడ బటర్ అట్లా క్యాండిల్స్ లాగా దొరుకుతాయండి అమెరికాలో, మనలాగా లూజ్ లాగా ఉండదన్నమాట. కానీ స్మెల్ ఏం రాదండి, మామూలుగా ఉంటుంది. అయితే ఫ్రెష్గా బాగుంటుంది. ఇక నెయ్యి కూడా కాసిన తర్వాత అదిగోండి నిన్న డెకరేషన్ చేసుకున్నామండి రాత్రి. ఆ కలశంకి క్లాత్ ఎలా పెట్టాలి ఇవన్నీ రాత్రి ప్రిపేర్ అయ్యి మొత్తం డెకరేషన్ కూడా రెడీ చేసేసుకున్నాము. పొద్దున్నే ఈజీ అవుతుందని మళ్ళీ వంటలు అవి ఇవి చేసుకోవాలి కదా. ఇదిగోండి పూలు 3 చామంతి పూలు బొకేస్ అవి. ఇక్కడ పువ్వులు దొరకవు మనకి, ఇట్లా బొకేస్ తెచ్చుకొని అలంకరించుకోవాలి. మేము ఇదిగో బయట డెక్ మీద పూర్ణాలు వేస్తున్నామండి, గారెలు పూర్ణాలు బయట పెట్టుకున్నాము. ఎందుకంటే ఇంట్లో వేస్తే పొగ పట్టేసేసి ఎటు పోదండి, అందుకని ఆరు బయట పెట్టుకున్నాం డెక్ మీద. పూర్ణాలు గారెలు మొత్తము బయటే చేసేసాము. సింగిల్ స్టవ్ ఉంటే ఎంత ఈజీ అవుతుందో కదా. ఇంకోండి తర్వాత అమ్మవారిని ఇట్లా అలంకరించేసుకొని నైవేద్యాలు పెట్టేసామండి. ఇట్లా ఫైనల్గా అవుట్లుక్ ఇలా వచ్చింది డెకరేషను. మాకైతే అమ్మవారి సైడ్ కానీ అత్త వాళ్ళ సైడ్ కానీ ఈ వరలక్ష్మి వ్రతము ఆనవాయితీ లేదండి. కలశం పెట్టి చేయను నేను, అన్ని రకాల నైవేద్యం వండుకొని దండం పెట్టుకుంటాను కానీ కలశం పెట్టను. మా పాప వాళ్ళు పెట్టుకొని చేసుకుంటున్నారండి. పోనీలే వాళ్ళైనా మంచిగా బాగా చేసుకుంటున్నారని నాకు చాలా హ్యాపీగా ఉందండి. అమెరికాలో ఇది నేను సెకండ్ టైం అన్నమాట వరలక్ష్మి వ్రతానికి ఉండడము. 5 రకాల పిండి వంటలు, 5 రకాల కాయలు అన్నీ పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నామండి. ఆ అష్టలక్ష్ములు, ఆ అమ్మలు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, అందరూ బాగుండాలని మన Padma Gopalam కుటుంబ సభ్యులందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. మీ అందరు కూడా ఎలా చేసుకున్నారు పూజ? మేమైతే చాలా బాగా చాలా హ్యాపీగా అనిపించిందండి ఈరోజు. అన్ని రకాలు వండి పెట్టుకున్నాం, మంచిగా పూజ చేసుకుందాం అనే తృప్తి బాగా ఉందండి. మా అమ్మవారు చూడండి చాలా బాగుంది కదా. మాకు సింపుల్గా చేసుకుందామండి. ఇక్కడ విగ్రహము చీర కట్టడం అనేది ఇంకా క్రాంతికి ఈసారి చేయలేకపోయింది, నెక్స్ట్ ఇయర్ అది కూడా రెడీ చేసుకుంటుంది అనమాట నీట్గా. చాలా బాగా వచ్చింది అంతా డెకరేషను. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.